మిత్రులారా, ఈరోజు రిలీజ్ అయిన Indian2 cinema చూసొచ్చాను. నేను అనుకున్నట్టే తన రొటీన్ ధోరణి మూసయాసలో Shankar గారి సినిమా తీశారు. సినిమా ఇలా కాదు, ఇంతకు మించి ఉండాలి అని ప్రేక్షకుడు వెళ్తే ఇలానే ఉంది, ఇంకొంచెం తక్కువగానే ఉంది. ఇప్పుడు నేను ఎందుకు చెప్తున్నానంటే, పాపం రామ్ చరణ్ game Changer అని Shankar తో చాలా భారీ సినిమా తీస్తున్నాడు, పాన్ ఇండియా అని చెప్పి. కానీ వాళ్ళు తప్పకుండా వాళ్ళు నిశ్చితంగా గమనిస్తుంటారు Indian2 గురించి, Shankar సినిమా గురించి. వాళ్ళు తప్పకుండా ఈ సినిమా చూస్తారు, Indian2. నిజంగా పొంతన లేకుండా సినిమా తీశారు. ఎప్పుడు ఎంత అవసరం, దర్శకుడు ప్రేక్షకుల నాడిని దృష్టిలో పెట్టుకునే సినిమా తీయాలి కానీ తన సామర్థ్యాన్ని బట్టి కాదు. అది ఒకప్పుడు. ఒక చిన్న స్టోరీ చెప్తాను వినండి. ఒక పిల్లోడికి ఒక ప్రొఫెసర్ దగ్గర పంపిస్తున్నాడు ఒక వ్యక్తి, మంచి మాటలు చెప్తూ ఉంటాడు మీరు ఆయన గైడ్ లైన్స్లో. ఆ ప్రొఫెసర్ నేను చెప్పేదంతా మంచిదేనా, ప్రతిసారి అది చెప్పింది మళ్ళీ చెప్తూ ఉన్నాడు. ఆ కుర్రాడు బోర్ అయిపోయాడు. నాన్న, నేను ఎన్నిసార్లు విన్నా అదే చెప్తున్నాడు, అవి ఎన్నోసార్లు విని ఉన్నాను, నా వల్ల కావడం లేదు. పంథా మార్చుకోవాలి, ఆలోచనలు మార్చుకోవాలి, రోజులు మారిపోతాయి. ఇప్పుడు ఆ గెటప్ కొత్తది కాదు. అసలు తెలుగులో కూడా ఒక్క మగాడు అని సినిమాలు అనుకుంటాను, చౌదరి గారు బాలకృష్ణకు వేసి అప్పుడే బోరు కొట్టింది. ఇలాంటి గెటప్పులు ఒకసారి బ్రహ్మాండంగా హిట్ అయితే తిరిగి హిట్ అవుతుందన్న ఆలోచన ఎందుకు వస్తున్నదో అర్థం కావడం లేదు. కాబట్టి దిల్ రాజు కానీ చిరంజీవి కానీ నిశ్చితంగా గమనించేవారు, ఆలోచించేవారు తగు స్టెప్స్ తీసుకోకపోతే game Changer మరోలా చేంజ్ అయిపోతుంది. అందుకని అన్ని రకాలుగా ఆలోచించుకొని డైరెక్టర్ చేంజరా, కథ చేంజరా, యా స్క్రీన్ ప్లే చేంజ్ చేస్తారా, అన్ని రకాలుగా స్టెప్ తీసుకుంటారని ఆశిస్తున్నాను. ఇట్లు KP Ibrahim Khan.